Wisdom voice for voiceless people.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ క్లబ్ మిత్రులు, ప్రెసిడెంట్ గారు, వారి మిత్ర బృందం అందరికీ జై భీములు. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో భాగంగా విద్యా అభివృద్ధి, అధికారం అధికారం మనం చేజిక్కించుకుంటేనే మనం మన వర్గాలకు చేయడానికి సాధ్యపడుతుంది. సో ఆ కాన్సెప్ట్ తోటి మరి రాజకీయాలకు అతీతంగా మాల కమ్యూనిటీ నుంచి నిలబడి పోటీ చేసి ఎన్నికైనటువంటి మన మిత్రులందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మన మాల సమాజానికి మనం ఏం చేయగలుగుతామనే ఆలోచనతోటి మనకు అధికారం కాదు కావాల్సింది, మన కమ్యూనిటీకి మనం చేయగలిగినటువంటి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని అదే ఎజెండా అందరి సహాయ సహకారాలు తీసుకుంటారని చెప్పి మరి ఈ ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఏ కార్యక్రమం చేపట్టడానికైనా కూడా కాల్ ఇచ్చినప్పుడు అందరూ కూడా టైమ్లీగా వారికి సపోర్ట్ చేసినట్లయితే వారు ముందుకు ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడానికి, అదేవిధంగా ఇవాళ మనం సమాజంలో ఫేస్ చేస్తున్నటువంటి మనకు రావాల్సిన హక్కులను ఎట్లా అయితే నష్టపోతున్నామో వాటన్నింటినీ కూడా తిరిగి రిస్టోర్ చేసుకోవడం కొరకు మరి వాళ్ళు పోరాటం సాధ్యపడుతుంది. మనందరి సహాయ సహకారాలు ఉంటేనే అది సాధ్యపడుతుంది. మన గ్యాదరింగ్ లేకుండా, మనం కనబడకుండా, మనం ఎన్ని మాటలు చెప్పినా కూడా అది ఉపయోగకరంగా సహాయ సహకారాలు వారు అందజేస్తారని చెప్పి ఆశిస్తూ మరి యొక్క లేట్గా జరిగినా కూడా ఈ యొక్క మంచి కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. క్షమించాలి, మరి నాకు కొద్దిగా వేరే అర్జెంట్ కార్యక్రమం ఉండి కూడా బయలుదేరి మళ్ళా ఆగడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం, ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి నాకు ఇచ్చిన అవకాశానికి ఆర్గనైజర్స్కు ప్రత్యేకంగా జేబీలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వచ్చినటువంటి మీడియా మిత్రులు మీడియా మిత్రులు కూడా మన వాళ్ళే ఉన్నారు. సమాజంలో ఈ పరిస్థితులలో కనీసం మన మీడియా మిత్రులకి ఒక నలభై సంవత్సరాల అనుభవం ఉంది నాకు తెలిసినంత వరకు. వాళ్ళు ప్రతి రాజకీయ పార్టీల నుంచి వాళ్లకు కొన్ని పాఠాలు, గుణపాఠాలు నేర్పి మరి మన కమ్యూనిటీని డెవలప్మెంట్ గురించి వారి సూచనలు, సలహాలు ఎంతో ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. మరి వారు కూడా వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి పెద్దలు దొడ్డి కృష్ణ గారు, మరి అదేవిధంగా మరి మీ విధి నిర్వహణ ఏందనేది మరి మీరు బహుశా నాకు చూడబోయేంత కొత్త కొత్త వాళ్ళే ఉన్నారు, ఒక నరేష్ తప్ప. నరేష్ ఎందుకంటే ఫస్ట్ నుంచి రాజకీయాలు ఉన్నాడు కాబట్టి అతనికి చెప్పాల్సిన అవసరం ఎంత ఉండదు. మన వార్డును అభివృద్ధి చేసే క్రమంలో అసలు మన గ్రామ పంచాయతీ అంటే ఏంది, మన గ్రామ పంచాయతీ విధి నిర్ విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి అనే దానికి ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతో, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏ విధమైన అధికారాలు కలిగి ఉంటాడో గ్రామానికి సర్పంచ్ మెంబర్లు కూడా అదే విధమైన అధికారాలు కలిగి ఉంటారు. మరి దానికి వారి వారి యొక్క వార్డులలో అభివృద్ధి పదాన్ని చూడాలి. మన ఇంపార్టెంట్ అయితే మన వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. మనోడు ఒక చిన్న పొరపాటు చేసినా ఏదైనా ఏదైనా చిన్న తేడాలు వచ్చినా కూడా మన వాళ్ళను ఎన్కేసుకురావడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్, అయితే నేర్చుకోండి. చేసినా కూడా మనం ఎదుగుతా అంటే ఒదిగి ఉండటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. తనలో ఆ తర్వాత జీసస్ని మనం చూడలేదులే కానీ అంబేద్కర్ని కూడా చూడలేదు, చిన్నవాళ్ళమే. వాళ్ళ చరిత్ర చదివినప్పుడు మాత్రం ఫస్ట్ జీ అంబేద్కర్ కంటే ముందు జీసస్ ఉన్నాడు. ఆ జీసస్ మార్గంలో పోయే జీసస్ ఏ విధంగా సాధించగలిగాడు, ఏ విధంగా ప్రేమను పొందగలిగాడు అనేది దాన్ని చూసే అంబేద్కర్ గారు ఒకటికి నాలుగు సార్లు బైబుల్ చదివి దాన్ని రాజ్యాంగం రాయడం జరిగింది. అది చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసి ఉండొచ్చు, కానీ అది బహిర్గతం చేయరు. అది అంబేద్కర్ గారు బైబుల్ చదివి రాజ్యాంగం రాసిందంటే చాలామంది నమ్మరు, కానీ ఇది వాస్తవం. అంబేద్కర్ గారు నాలుగు సార్లు కాదు పన్నెండు సార్లు బైబుల్ చదివి దాంట్లో ఉన్న పాయింట్స్ మొత్తం మెలకువలను తీసుకొని రాజ్యాంగం రాయడం జరిగింది.
ఇల్లరా హోటలేనా?
అదే క్రమంలో మహాత్మా గాంధీ అంటారు. ఆయనకు మహాత్మా అనే అవార్డు ఎవరు ఇవ్వలేదు ఇక్కడ భారతదేశంలో, కానీ వాళ్ళు పెట్టుకున్నట్టు మహాత్మాని. గాంధీ కూడా బైబుల్ను పదిసార్లు చదివిండు. ఆ తర్వాతనే ఒక చెంప కొడితే ఇంకో చెంప ఇవ్వగలిగిండు ఆయన. జాతి కోసం అనుకోవచ్చు, దేశం కోసం అనుకోవచ్చు. ఇంకా ఆ సబ్జెక్ట్ పక్కకు పెడితే మన ఊరు, మన గ్రామం, మన వార్డు అనేది మీరు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని వార్డు అభివృద్ధి కోసం ఒక గ్రామ పంచాయతీకి మినిమం రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఎన్ని నిధులు శాంక్షన్ అవుతున్నాయి, కేంద్ర గవర్నమెంట్ నిధులు ఎన్ని శాంక్షన్ అవుతున్నాయి, దాంట్లో ఎన్ని ఖర్చు పెడుతున్నారు, ఏ వార్డు ఖర్చు పెడుతున్నారు అనేది మీరు వార్డు మెంబర్గా ఉండి కంపల్సరీ క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం మీకు బాధ్యత ఉంది. ప్రతి రూపాయను లెక్క కట్టాల్సిన బాధ్యత మీరే. మాలాంటి వాళ్ళు చెప్పడం వరకు కానీ మీ కమిటీలు కూర్చునే వాళ్ళం కాదు, దాని గురించి మాట్లాడే వాళ్ళం కాదు. కాబట్టి మీకు సర్వాధికారాలు మీకుంటాయి ఈ వార్డు గురించి. అసలు ఈ గ్రామ పంచాయతీకి మినిమం గ్రామ పంచాయతీకి నాకు తెలిసి ఐదు వందల తండా ఉంటే ఐదు వందల ఐదు వందల ఓట్లు ఉంటే గ్రామ పంచాయతీ చేయకుండా చట్టం ఉంది.
తీసుకొచ్చి ఇక్కడే మన ఆర్టీసీ బస్ డిపో ఎదురుగా ఒక రూమ్ తీసుకొని అద్దె తీసుకొని అక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఒక నాలుగు నెలలు ఆరు నెలల వరకు రూమ్ మెయింటైన్ చేశాం. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజున దగ్గర దగ్గర ఒక వెయ్యి రెండు వేల మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేయించాం. అలాంటి కార్యక్రమం మళ్ళీ ఈ రోజున వీళ్ళందరినీ చూస్తూ ఉంటే నాకు హ్యాపీ అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. వయసు రీత్యా నాకు డెబ్బై సంవత్సరాలు.
నేను ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉన్నప్పుడే ఈ కార్యక్రమం చేపట్టడం చేయడం జరిగింది. దాని ప్రకారంగా అన్నారం గ్రామం అయితే ఫుల్గా వచ్చేవాళ్ళు, PAGIDERU వాళ్ళు కూడా బాగానే వచ్చారు. తర్వాత మల్లెపల్లి గ్రామం, కొండాయిగూడెం వీళ్ళందరూ కూడా చాలా సహకరించారు ఆ రోజులలో, చాలా మంచిగా జరిగింది. తర్వాత మన దగ్గర వచ్చిందంటే రకరకాల రాజకీయ పార్టీలు దీంట్లో జాయిన్ కావడం, అంటే రాజకీయ పార్టీలు ఎవరైనా ఉండొచ్చు. ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ, నేను ఎనభై రెండు నుంచి కూడా అదే పార్టీలో ఉంటున్నాను, ఇప్పటికీ అదే పార్టీలో ఉంటున్నా. ఏదున్నా కానీ మన సంఘానికి వచ్చినప్పుడు, మన మన మాల మహానాడుకు సంబంధించిన ఇష్యూస్ ఏదో వచ్చినప్పుడు దానికి ముందు ఉండాలి. నేను ప్రతి దానికి ముందు ఉండేవాడిని. చాలా రిజర్వేషన్ ఇచ్చేసి మన కులము లేకపోతే మాది కులము ఇది చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడి నుంచి చేస్తే బాగుంటుంది. ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ఇక్కడి నుంచి స్టార్టింగ్ చేస్తే వీళ్ళు అక్కడ ఉన్న ఏరియా వాళ్ళని చెప్తారు, మా అలాంటి పెద్దవాళ్ళని చెప్తారు, చిన్నవాళ్ళని చెప్తారు. అన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి దీంట్లో, ఒకరు వీళ్ళు వద్దు వాళ్ళు వద్దు వీళ్ళు. కానీ చాలా చాలా ఉంది దీంట్లో. అంబేద్కర్ ఆశించినటువంటి దాన్ని అన్నింటినీ మనం ముందుకు తీసుకులేకపోతున్నాం. ఎక్కువలో ఇద్దరు ఉన్నారు, వాళ్ళని సహకారం చేద్దాం, అందరం కలిసి సహకారం చేసి ముందు నడిపిస్తాను ప్లాన్ చేద్దాం. మాలాంటి వాళ్ళ సహ సూచనలు చాలా ఉన్నాయి, మీకు కావాలంటే ఎప్పుడంటే అప్పుడు మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉంటాను నేను. అంటే వయసు రీత్యా బయటకు తిరగలేకపోవచ్చు, కానీ మీకు ఆఫీసులోకి వచ్చి మీకు ఏ సమాచారం ఇవ్వాల్సిందా అన్నీ ఇస్తాను, నేను రెడీ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రతిరోజు వచ్చి ఇక్కడ సిగ్నేచర్ చేయండి, పలానా వాళ్ళు వచ్చారు, పలానా వాళ్ళు పోయారు అని తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కూడా చేదోడు వారు ఉంటారు, వాళ్ళ ధైర్యం ఉంటుంది. మా తమ్ముడు ఇంకో రెండు నెలలు అయితే మా భద్రయ్య గారు కూడా ఆయన కూడా ఫుల్ టైం దీనికే కేటాయిస్తారు. మేము నిర్ణయించుకున్నాం, మా కుటుంబం మొత్తం, మా దొడ్డోళ్ళ కుటుంబం మొత్తం ఒకటే నిర్ణయించుకున్నాం. ఏదైనా కానీ మన సంఘం మన కులం డెవలప్ కావాల్సిందే, దానికి మన వంతు సహకార సహాయ సహకారం ఏదాంటి సహకార సహకారమైనా చేస్తే రెడీ అంటేనే మేము ఉన్నాం. కాబట్టి మేము ఎప్పటికైనా మీకు ఎల్లవేళ మరి అందుబాటులో ఉండి మీ మన సంఘం కోసం ప్రతి ఒక్క నిత్యం మేము మీకు హెల్ప్ చేస్తానని కోరుకుంటూ హామీస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై మాల, జై జై మాల.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విధంగా ఎవరైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన మరి కొద్ది రోజుల్లోనే వీరందరినీ సన్మానించాలని ఈ ఆలోచన చేసిన కమిటీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అలాగే మరి సీనియర్ కార్యకర్త, సీనియర్ మాల మహానాడు నాయకులు, సీనియర్ మన దళిత నాయకులైనటువంటి దొడ్డి కృష్ణ గారికి, అలాగే మరి పప్పుల జాన్ గారికి, అలాగే మండల కమిటీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటే మాట, చాలా సమయం అయింది, సమయానుభావం సమయం కూడా లేట్ అయింది కాబట్టి రెండు విషయాలు చెప్తా. అంబేద్కర్ ఏం చెప్పారంటే విద్యతో పాటు రాజ్యాధికారం కావాలన్నారు. రాజ్యాధికారం అంటే రాజ్యాధికారం అంటే మరి పరిపాలించ పరిపాలించడానికి అధికారం, పరిపాలించడానికి అధికారం ప్రజాస్వామ్యంలో మొట్టమొదటి తొలిమెట్టు అయినటువంటి ఈ పంచాయతీ ఎన్నికల్లో మీరు గెలిచారు. దీని తర్వాతనే ఎమ్మెల్యే ఎన్నికలైనా ఎంపీ ఎన్నికలైనా ఒక వార్డు మెంబర్ అంటే వంద నుంచి రెండు వందల లోపే ఉంటుంది మీకు.
క్వార్టర్స్ దాదాపు ఒక నలభై యాభై కుటుంబాలు మాత్రమే ఉంటాయి మీకు. వీళ్ళ సమస్యలు మీరు పరిష్కరించగలిగితే ఆ తర్వాత గ్రామ పంచాయతీ, ఆ తర్వాత ఎంపీటీసీ మండల లెవెల్, ఆ తర్వాత శాసనసభ్యులు, ఎంపీ, అంటే ఈ ప్రజాస్వామ్యానికి తొలిమెట్టైనటువంటి వార్డు మెంబర్లుగా గెలిచి మీరు మరి ఈ ఈ స్థాయికి రావడం అభినందించదగ్గ విషయం. మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇదంతా చిన్న వయసు పిల్లలే, ఒక్కరికి నలభై దాటినట్టు కనిపించట్లే ఇందులో. కాబట్టి మీకు చాలా సర్వీస్ ఉంది. అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే ఒళ్ళు దాచుకోకుండా పనిచేయమన్నారు, అలాగే క్రమశిక్షణగా ఉండమన్నారు, నీ విజ్ఞానాన్ని పెంచుకోమన్నాడు. అల్టిమేట్ గా కష్టపడి పనిచేయడం ఒకటి, క్రమశిక్షణగా ఉండమన్నాడు. క్రమశిక్షణ ఉండమంటే కొన్ని అలవాట్లు మనకు కొంత ఒక స్థాయికి పోగానే ఏముంటుందంటే ముఖ్యంగా మన వర్గానికి వెనుకబడ్డ దళితులకు కొన్ని అలవాట్లు వస్తాయి. రాజ్యాధికారంతో పాటు పవర్తో పాటు పవర్తో పాటు కొన్ని అధి కొన్ని అనవసరమైన అలవాట్లు వస్తాయి. ఆ అలవాట్ల విషయంలో ఆయన చాలా చెప్పాడు. డిసిప్లిన్ గా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి ఒక మనిషి అభివృద్ధి చెందాలంటే. తను మామూలుగా రాజ్యాంగం రాయకముందు ఏం చెప్పిండంటే ఇదంతా ముందు బోధించు, సమీకరించు, పోరాడమన్నాడు. ఆ తర్వాత రాజ్యాంగం రాసిన తర్వాత ఆయన చివరి స్టేజ్లో ప్రపంచవ్యాప్తంగా విలేకరులందరూ వెళ్ళి ఎక్కడ అంబేద్కర్, ఎక్కడ అంటరాని వాళ్ళు మరి వాళ్ళ ప్రపంచానికి ఒక మార్గదర్శ మార్గదర్శకంగా ఉన్నారు, మీ యొక్క మరి మీ శక్తి ఏంటి, ఏం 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 మీ నుంచి ఆదర్శంగా తీసుకోవాలంటే ఆయన ఏమనంటే కష్టపడండి, ఒళ్ళు దాచుకోకుండా పనిచేయండి, క్రమశిక్షణగా ఉండమన్నాడు. ఆ విధంగా క్రమశిక్షణగా ఉండి కష్టపడి ఏవైతే మీ వార్డు మెంబర్లో మీరు ఏ పార్టీ అయితే గెలిచిందో ఆ పార్టీకి విధేయులుగా ఉంటూనే ఎవరైతే మిమ్మల్ని గెలిపించారో ఎంతో కష్టపడి గెలిచి ఎంత టెన్షన్ మాకు తెలుసు. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఎలక్షన్ డ్యూటీలు చేస్తాను. ఒక వార్డు మెంబర్గా మీరు ఎంతో పోరాటం చేసి గెలిచి వచ్చారు. ఈ సమయంలో మీరు డిసిప్లిన్గా ఉండి మీ పార్టీ అనుచరులతో పాటు పార్టీ సూచనలతో పాటు అలాగే పుర సూచనలు కూడా తీసుకొని ఎక్కడ ఎంత డబ్బు వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, దేనికి ఖర్చు పెడుతున్నారు, అనవసరమైన ఖర్చు ఏంటి, ఈ విధంగా మీరు లెక్కలు వేసుకొని మీ గ్రామ పంచాయతీ వార్డులో మీ సర్వీస్ చేస్తే ఎల్లకాలం గుర్తించే అవకాశం ఉంటుంది.
ప్రత్యేక శుభాకాంక్షలు. చాలామంది ఇందాక అన్న వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు మీరు యువకులు చాలా చిన్న వయసులోనే ఒక ప్రజాప్రతినిధిగా ఎంపికైనందుకు మీ అందరికీ అంబేద్కర్ సేవా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరంతా మంచి పారదర్శకమైనటువంటి పాలన అందిస్తూ, ఇందాక బావ చెప్పినట్టు తక్కువ మందికి మీరు సేవలు అందిస్తే రేపు ఉన్నతమైనటువంటి శిఖరాలు ఎదగటానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ మన వార్డులో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి అనేది తెలుసుకొని వాటిని ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ ప్రజల మన్ననలు పొందినట్టయితే పార్టీలకు అతీతంగా మీరు గెలుపొందే అవకాశాలు ఉంటుంది. అందుకనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ భవిష్యత్తును మంచి బంగారు బాటలు వేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష కార్యదర్శులకు.
వీటి ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ద్వారా కొంత మనం బలోపేతం అవుతాం. కాకపోతే ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం ముందుగా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఇస్తే ఎక్కువ మంది రావడానికి ప్రయత్నం చేస్తాం. హరివర్ణ వరకు కొంత లేట్ అయింది, మా వాళ్ళ క్షమించండి. ముందు పడియాలు చెప్పడం లేట్ అయింది బాగా. సరే అనుకోకుండా మా వాళ్ళు రారనుకున్నాం. మా ముగ్గురు వార్డు నెంబర్లు కూడా వచ్చారు. వాళ్ళకు ఎక్కువ ఏం చెప్పను కానీ మా పైన చెప్తున్నా, మన కమ్యూనిటీ ఉన్న ఏరియాలలో ఫస్ట్ ఏమేమి సమస్యలు ఉన్నాయో తీసుకొని దాన్ని ముఖ్యంగా మీరు దృష్టిలో పెట్టుకొని పనిచేసి మీరు ఒకసారి శబాస్ అనిపించుకుంటే మళ్ళీ సార్ ఎప్పటికీ మీరు మా రాజకీయ నాయకులు ఎదుగుతారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. Thank you.
వాళ్ళకు వార్డు మెంబర్లకు బాధ్యత పెరిగింది, భారం పెరిగింది. వాళ్ళు నిజాయితీగా పనిచేసి ప్రజల మెప్పు పొంది అంచెలంచెలుగా సర్పంచ్ గాను ఎమ్మెల్యే స్థాయి కూడా పోతారని నాకు నమ్మకం ఉంది. వాళ్ళు చిన్న వయసులో ఈ మంచి నాయకత్వంలో వాళ్ళు ఇప్పుడు తొలి అడుగు వేశారు.
చప్పట్లు కొట్టండి.
భీములండి కమిటీలో మన మాలలంటే నాకు అయ్యో రామా వెనక వెనక అందరూ అయితే అందరికీ సర్పంచులు ఎవరైనా ఉన్నారా అండి?
బాక్స్ పడుతుంది, బాక్స్ పడుతుంది.
ముందు మన ఇంటిని ఎంత శుభ్రంగా చేసుకుంటామో మన వార్డును కూడా అలానే శుభ్రం చేయాలనేది నా ఉద్దేశం. ప్లస్ మన కులం, మన కమిటీ కూడా మనం తినే ఆహారము ముందు ఏమైతే చేసుకుంటామో మన కులంని కూడా అలానే అభివృద్ధి చేసుకోవాలని ఒక చిన్న ఆలోచన, ఒక్క సెకండ్ ఆలోచించండి. మన కమిటీ.
కూడా పనిచేసి ఇరవై ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్లు వేయించాను. నా సొంతగా ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టి మన చెరువు పోయే రోడ్డు బాగలేకపోతే నా సొంత డబ్బులు పెట్టి నిధులు చేశాను. మీరు కూడా అదే విధంగా పనిచేసి ప్రజల మన్ననలు పొంది వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు.
దగ్గర పెట్టుకో మౌత్.
అదేవిధంగా నూతనంగా ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అంతేకాకుండా మాలమహానాడు తరఫున కూడా శుభాకాంక్షలు. Thank you.
Ward మెంబర్లందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ యొక్క సన్మాన కార్యక్రమం
October October కట్టాను, ఈ నెల కట్టాను.
జరగటానికి ప్రయాసపడ్డ మా మండల ప్రధాన కార్యదర్శి గురుకుల సతీష్ గారికి, పెద్దలు ఆరోగ్యం సహకరించకపోయినా నేనున్నాను సెలవులో తిరిగే మా పెద్ద బాబాయ్, మా జాతి బాబాయ్ తర్వాత బాబాయ్ తిరిగేది, తర్వాత మాకు వెన్నుండి నడిపేది మా వెంకటన్న గారు. అందుకు ధన్యవాదాలు అందరికీ. ఎందుకో మరి ఈ మధ్యలో వదిలేస్తాడు దానికి నేనైతే అర్థం కావట్లేదు నాకు, కానీ వదిలేస్తే ఇప్పటి వరకు మేము ఆఫీస్ నడిపేది అయితే వాస్తవానికి మిట్టగూడెం. ఆ రోజు చెప్పాడు వెంకటన్న ఇట్లా, ఈసారి ఎలక్షన్లు రాబోతున్నాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వార్డు నెంబర్కి మనల్ని ఖచ్చితంగా ఉండాలి, ఎంపీటీసీలు అయితే ఎంపీటీసీలు, వార్డు నెంబర్లు అయితే వార్డు నెంబర్ మనల్ని ఎవరు ఉండాలనుకున్నాం. ఆ గోల్ వాస్తవానికి అన్నోళ్ళు ఏమనుకున్నారో కానీ నేనైతే ఆ గోల్ పెట్టుకున్నా, ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలి, ఉప సర్పంచ్ కావాలి మేజర్ పంచాయతీకి అనేసి ఆలోచనతో ఉన్నా. సరే, అది అది కూడా కొంతమందితోనే, మొత్తం బయట మేము తిరుగుకుంటున్నాం. నైట్ పన్నెండు ఒంటి గంటల వరకు కూడా ప్రచారం చేసేది నా భార్య. కరెక్ట్ పదకొండు గంటలకు పన్నెండు గంటలకు ఇంటికి వచ్చేది మిత్రం. విశ్వాసంతో ఉన్న నా భార్య నా బలాన్ని నమ్ముకున్నా ఎక్కువ శాతం. వాస్తవానికి ఇంకొక విషయం ఏంటంటే మూడు వందల తొంభై ఓట్లు పడితే అందులో పద్నాలుగు ఓట్లు న్యాయం మురిగిపోయాయి.
వస్తారా?
వార్డులో మూడు వందల తొంభై ఓట్లు పోలైనాయి ఏడు వందలకు ఏడు వందల రెండు ఓట్లకు మూడు వందల తొంభై ఓట్లు పోలైతే ముప్పై నాలుగు ఓట్లలో పద్నాలుగు ఓట్లు చెడిపోయినాయి.
ఆఫీసులో ఆఫీసులో వస్తారా?
అయినా లేదు లేదు అది అంటిందని అంటే ఒక ఆయన అన్నాడు, ఆ విజయంగా నేను అది నేను గెలిచిందంటే నా భార్య అది వాస్తవానికి నా కష్టం కంటే ఎక్కువ ఆమె నా కోసం బాగా పోరాడింది. వాస్తవానికి కూడా అది తెలుసు అందరికి కూడా, నా భార్య పోరాడదని సంగతి తెలుసు. కానీ ఎట్లయితే నా వెనక మా ఆవిడ ఉన్నదో ఈ సంఘానికి దయచేసి పెద్దలు వెంకటన్న, సింబాబాయ్ ముందు ముందు కూడా మాకు అందించి మేము మా కులంలో ఎవరైనా సరే ఎవరికి ఇబ్బంది వచ్చినా వార్డు నెంబర్గా మాకున్నటువంటి శక్తి వంచన లేకుండా మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాం. ఒక్కటే ఎవరైనా సరే నేనైతే చెప్తాను, నా కులం కోసం అయితే ముఖ్యంగా పనిచేస్తాను. కులం తర్వాతనే పార్టీ, పార్టీ తర్వాత కాదు, కులమే ముఖ్యం.
శబాస్.
ఎందుకంటే కులమే నిన్ను నన్ను ఈ రకంగా నేనున్నానంటే కులం వాస్తవానికి నా భార్యతో ఇప్పుడు అంటా, నా భార్య అంటా ఉంటుంది, నీకు ఒక్కడికే పట్టిందా ఎందుకు ఇది అంటా ఉంటుంది. కానీ నేను అనుకున్నది ఒక లక్ష్యం ఏంటంటే నా కులాన్ని వాడినంటే నేను భరించలేను, నా వల్ల కూడా కాదు. ప్రతి ఒక్క కమ్మలు కూడా నా ముందు మన కులాన్ని తక్కువ చేసి మాట్లాడు. వాస్తవానికి నా ఎత్తేయాలనిపిస్తుంది, కానీ ఎత్తేస్తే మళ్ళీ నలుగురు ముందు మేమేం తలెత్తుకుని తిరగాలని ఆలోచన మాకు వద్దాను. దయచేసి మా ఎందు దయవుంచి వెంకటన్న, సీనన్న, మీరు దయచేసి మీరు ఏం చేస్తారా చేయండి. ఒకవేళ మీరు తప్పు చేస్తే దాన్ని
రాజశ్రీ గారి నమస్కారాలు అందరికీ పేరు పేరున మన మాలా కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా మరి ఇప్పుడు నూతనంగా గెలిచిన వార్డు మెంబర్లందరికీ పేరు పేరున నా కుటుంబ తరపున తరపున మాలమహానాడు తరపున అందరి తరపున అందరికీ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు చెప్తున్నాను. మరి ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే, మద్దెల జార్జ్ అంటే ఆయన ఇక్కడ అంబేద్కర్ పునాది వేసిండు. అంబేద్కర్ కోసం చాలా కష్టపడ్డు. ఇక్కడ ఆర్ఎంబి రోడ్డు మీద సెంటర్లో పెడదామంటే టీడీపీ పార్టీ బ్రహ్మయ్య గారు కొన్ని నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను. జోహార్ జోహార్ మద్దెల జార్జ్ గారికి Thank you thank you thank you.
జోహార్ జోహార్.
ఇప్పటికైనా ఆఫీస్ తీయకుంటే వచ్చి ఒక్కటైనా వచ్చి కూర్చొని పది నిమిషాలు పేపర్ చదువుకొని సంతకం పెట్టి రోజు ప్రతిరోజు నా సంతకం లేకుండా ఉండదు. ఇక్కడ ప్రతిరోజు వచ్చి కంపల్సరీ అటెండ్ అవుతున్నా. నాకు చేసే పని ఏం లేదు అక్కడ. నా బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయి, అందరూ అందరూ ఎవరు జాగాలో వాళ్ళు ఉన్నారు, ఇద్దరే భార్య భర్తలు. దీన్ని మా మా మేడం గారు కూడా అంటది, మా మిస్సెస్ కూడా అంటది, నువ్వు ఏం చేసే పని ఏం లేదు పో నువ్వు అంటది. అట్లానే నాకు కూడా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు నరేష్కి అట్లా మా కోడలు సపోర్ట్ చేసిందో నాకు కూడా మా అడగను అడగను బయటకు పోతే కొనుక్కొచ్చిన ఇంటికి వెళ్ళి కొనుక్కొచ్చింది. ఆ సంవత్సరం నిలబడి మా మా సత్యమణి గారు అన్నగా ఇక్కడ మా ఇంట్లో ఎందుకు నీ ఆఫీసులో పెట్టుకో బాగుంటుంది అని తీసుకుపోమని వచ్చింది.
Thank you.
కదా. అయితే ఇంకోటి ఏంటంటే మీ అందరి సహకారం లేకుండా మాత్రం మేము ఆఫీస్ నడపడం చాలా కష్టం ఆర్థికంగా.
ముందుగా జేబీఎం, ఈరోజు మొన్న జరిగినటువంటి స్థానిక సంఘ ఎన్నికల్లో మణుగూరు మండలంలో గెలిచినటువంటి ఉప సర్పంచులు, వార్డు మెంబర్లని మాల మహానాడు సంఘ ఆధ్వర్యంలో మా గౌరవ అధ్యక్షులు మద్దెల భద్రయ్య గారి అధ్యక్షన, మా ప్రధాన కార్యదర్శి బూరుగుల సతీష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మాలజాతిలో మా యొక్క ఉన్నతమైనటువంటి స్థానం కొరకు మా యొక్క డాక్టర్ మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాధికారం కావాలని ఆయన కలలు కన్నటువంటి కలలను చిన్న చిన్నగా మా యొక్క దళితులు అందిపుచ్చుకుంటున్నారని మేమైతే చాలా సంతోషపడుచున్నాం. గెలిచినటువంటి వార్డు నెంబర్లను ఈరోజు మణుగూరు మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించుకోవడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. ముందు ముందు అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో ఆ విధంగా ఈ మణుగూరులో ఉన్నటువంటి మాల మహానాడు యువకులు చైతన్యవంతమై పార్టీలకు అతీతంగా కులం కోసం ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్న రాజ్యాధికారం కోసం ఓటుకు నోటు లేకుండా స్వచ్ఛంగా ఓటు ద్వారా అధికారాన్ని చేకూర్చుకోవాలని ఆనాడు అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ యొక్క స్థాపనకు ఇక్కడ ఉన్నటువంటి మాల మహానాడు, ఇతర ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల యువకులు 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 యువతులు కూడా ముందుకు రావాలి, చైతన్యవంతం కావాలి, మన సమాజాన్ని మనమే నిర్మించుకోవాలని మేమైతే ఈ యొక్క మాల మహానాడు తరఫున కోరుతున్నాం. అదేవిధంగా మారుమూల ప్రాంతమైనటువంటి మా మనుగు మా పగిడేరు గ్రామంలో, మణుగూరు మండలం పగిడేరు గ్రామంలో అతి చిన్న చిన్న గ్రామమైనటువంటి ఈ పగిడేరులో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మూడు వార్డులకు అతీతంగా గెలిచినటువంటి వాళ్ళకు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అది కొద్దిగా తేడాతో కొంతమంది మా అభ్యర్థులు ఓడిపోవడం జరిగింది. దాన్ని కూడా పునరుద్ధరించుకొని ముందు భవిష్యత్తులో దాన్ని కూడా సరి చేసుకొని ఇంకా ఇంకా చట్టసభలకు ఎవరైతే మా యొక్క మాల సంఘంలో ఉన్నటువంటి యువతి యువకులు కూడా ఓటు ద్వారా ప్రజాస్వామ్య ప్రజా ప్రజాస్వామ్యానికి సేవ చేయాలని కోరుచూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈరోజు మాల మహానాడు మణుగూరు మండల కమిటీ తరపున మొన్న జరిగినటువంటి స్థానిక సంఘ ఎన్నికల్లో ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా గెలుపొందినటువంటి మా మాల సోదరులను సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి కార్యక్రమం మాల మహానాడు మండల ప్రధాన కార్యదర్శి బూరుగుల సతీష్ గారి నాయకత్వంలో, గౌరవ అధ్యక్షులు మధ్యల భద్రయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మణుగూరు వివిధ పార్టీల వివిధ రాజకీయ పార్టీల నుంచి గెలుపొందిన మాల సోదరులందరికీ ఘనంగా సన్మానించడం జరిగింది. ముందు ముందు రోజులలో కూడా ఈ రీతిగా మాల సంఘ నాయకులు ఎన్నికల్లో నిలబడి గెలవాలని మనస్ఫూర్తిగా ఆకర్షించారు. అదేవిధంగా మాలలు అన్ని రంగంలో రంగంలో రాణించినట్టయితే రాజ్యాధికార రాజకీయాల రంగంలో కూడా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచున్నారో రాజ్యాంగంలో రాజకీయంగా రాజ్యాధికారం చేకూర్చుకోవాలని ఆనాడు ఏదైతే కలలు కన్నాడో ఆ కలలకు ఈ యొక్క దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు ముందుకు రావాలని, అదేవిధంగా ఏదైతే ఆయన అంబేద్కర్ గారు చూపిన బాటలో ముందుకు సాగాలని కోరుచున్నాం.
జై భీమ్. నా పేరు బూర్గుల సతీష్, మణుగూరు మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క మణుగూరు మాలమహానాడు కార్యాలయం స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ప్రాంతంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. విద్యలోను మరియు ఇతర రంగాలలో కూడా ముందు వరుసలో ఉన్నారు. కానీ రాజకీయంగా ముందు వరుసలో లేకపోవడం మనకు కొంత లోటు ఉంది. కావున మాకు మన స్ట్రెంగ్త్ అయితే, మాలల యొక్క స్ట్రెంగ్త్ అయితే ఆటోమేటిక్గా రాజకీయ చైతన్యం వస్తుంది జనాలలో. ఆ చైతన్యం తీసుకురావడం కోసం కొంత ఈ యొక్క గ్యాదరింగ్ చేయడం జరిగింది మన మణుగూరు మాల సంఘం తరపున. సో ఈ యొక్క ఈరోజు ముఖ్యంగా మాలల వార్డు సభ్యులు మరియు ఉప సర్పంచ్ గారు సన్మానించుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. కావున అందరికీ thank you.
ముందుగా జై భీమ్.
ముఖ్య విషయం ఏంటంటే మాల మహానాడు స్థాపించి సంవత్సరం అవుతుంది, సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరంలో మాల మహానాడు ప్రధాన కార్యదర్శి బూరుగుల సతీష్ గారును, మండల అధ్యక్షులు గౌరవనీయులైన మధ్య మండల అధ్యక్షులు నరేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మరియు మీడియా వాళ్ళు, మీడియా ప్రెసిడెంట్ మన పిల్లి వెంకట్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ కమిటీగా ఏర్పడి ఈ ఆఫీసును ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ ఆఫీసుకు సహకరించిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. మాకు సహకరించిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్య విషయం ఏంటంటే ఇవాళ మాల మహానాడు ఆధ్వర్యంలో మన మాల మహానాడు మన మాల కుటుంబం మన కుటుంబము ప్రతి ఏరియా నుంచి గెలిచిన మండల మండల మన గ్రామ పంచాయతీ వార్డు మెంబర్స్కు ఘనంగా ఇక్కడ మండల మండల మాల మహానాడు మండల అధ్య అధ్యక్షతో గౌరవించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ గౌరవంగా మరి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా సభాధ్యక్షులు బూరుల శేఖర్ గారికి ఇక్కడ అధ్యక్ష వహించగా ఇక్కడ ప్రతి వచ్చిన వార్డు మెంబర్లందరికీ ఘనంగా మాల మహానాడు సంఘం తరపు నుంచి గౌరవ అధ్యక్షులు మధ్యలో భద్రయ్య గారు ఆధ్వర్యం ఇక్కడ ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ ఈ ఆఫీసులో సన్మానం అయ్యి అందరినీ సన్మానించి గౌరవంగా గౌరవంగా సన్మానించడం జరిగింది. పర్యటించి వచ్చిన వార్డు మెంబర్స్ కానీ, సమితి సింగారం కానీ, ముత్యాలమ్మ నగర్ వార్డు మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరిని మేము ఆహ్వాని మేము పిలవగానే వచ్చిన ఆ అతిథులకు అందరికీ మేము గౌరవంగా ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు వచ్చిన వచ్చి ఈ గొప్ప కార్యాన్ని విజయ విజయవంతం చేసిన ప్రతి విలేజ్ నుంచి వచ్చిన మన మాల మహానాడు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.